హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మేమైతే శ్రీపాద శ్రీ వల్లభుల వారి మహాసంస్థానానికి వచ్చామండి. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దానివల్ల ఏంటంటే మీరు ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఏమి కూడా మిస్ అవ్వకుండా ఉంటారు, అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి డెఫినెట్గా షేర్ చేయండి. సో ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది కదండి. సో శ్రీపాద శ్రీ వల్లభుల వారికి అయితే మంత్రం దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అండి. సో ఈ మేడి చెట్టు అండి ఇది. ఈ మేడి చెట్టు కింద ఉండి స్వామి ధ్యానం చేసుకునేవారంటండి. సో ఈ అట్మాస్ఫియర్ అంతా కూడా చూస్తుంటే లైక్ ఒక రాజస్థాన్ ఆ సైడ్ టెంపుల్స్కి వచ్చినట్టు ఉంటుంది. బట్ ఇది ఉన్నదైతే కాకినాడకి 30 కిలోమీటర్స్ దూరంలో పిఠాపురంలో ఉంటుందండి. ఇది ఒక ఊరు లోపల ఉంటుందండి. అక్కడ వెళ్తూ ఉంటే అడ్రస్ అడిగితే డెఫినెట్గా చెప్తారండి. సో ఇక్కడ పీస్ఫుల్గా ఉంటుందండి, అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా గుడి లోపలండి. సో ఇది మేడి చెట్టు అండి. ఈ కొబ్బరికాయలు ఏంటని చూస్తున్నారా? ఇది ఇలా మనం ముడుపు కడితే అది ఏ కోరికైనా సరే డెఫినెట్గా జరుగుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం అండి. మనం మనస్ఫూర్తిగా కోరుకుని కట్టాలి అంతే. ఈ కొబ్బరికాయ కాస్ట్ అయితే 30 రూపీస్ అండి, అక్కడ బయట అమ్ముతారు. మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని కట్టడానికి ఉండదండి, ఇక్కడే తీసుకోవాలి. సో ఈ బావి ఏంటంటే అప్పట్లో ఉండేదండి, ఇప్పుడైతే క్లోజ్ చేశారు. సో ఇది శ్రీపాద వల్లభుల వారి పాదాలండి ఇవి. సో ఈయనేనండి శ్రీపాద వల్లభుల వారు. సో ఈయన అప్పుడు ఇలా కూర్చొని ఇక్కడ ధ్యానం చేసుకునేవారంటండి. అప్పుడు ఎలా అయితే ధ్యానం చేసుకునేవారో ఇప్పుడు అలాగే ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సేమ్ అలానే కూర్చొని అలా ఉంటారు. సో ఆయన ఈ చెట్టులోనే ఉన్నారు అనేసి ఇక్కడ వాళ్ళందరూ నమ్ముతారండి. ఆ చెట్టే ఆయన అనుకుంటారు, అదే వాళ్ళ నమ్మకం అండి. అందుకే చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తారు. ఆ విగ్రహానికి చెట్టుకి ఇక్కడ 6 ప్రదక్షిణాలు అని ఉందండి. సో 6 ప్రదక్షిణాలు చేయాలంట. అండ్ ఈ బావి అప్పుడుదండి. సో అప్పుడు యూజ్ చేసేవారు, బట్ ఇప్పుడైతే క్లోజ్ చేస్తారు. సో ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మొత్తం ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా మన సైడ్ వాళ్ళకన్నా లైక్ రాజస్థాన్ ఆ సైడ్ వాళ్ళు ఎక్కువ వస్తారండి. సో ఇదండి టెంపుల్ లోపల స్వామివారి విగ్రహం. ఇదంతా ఇదండి టెంపుల్. ఈ టెంపుల్లో అలా ఉంటుందన్నమాట విగ్రహం. సో ఈ టెంపుల్కి లెఫ్ట్ సైడ్ ఇలా ఉంటుందండి. దీని లోపలికి వెళ్తే ఇక్కడ భోజనం పెడతారండి. సో క్యూ ఉంటుంది, ఫ్రీ అయినండి, జస్ట్ తంబు వేయించుకుంటారు అంతే, టికెట్ ఏమి ఉండదు. సో ఇవన్నీ కూడా షాప్స్ అండి. అక్కడ శ్రీపాద శ్రీ వల్లభుల వారి ఫొటోస్, ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా అమ్ముతారు. సో ఇదంతా క్యూ భోజనానికండి. సో లోపల శ్రీపాద శ్రీ వల్లభుల వారు చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు కూడా ఆయన ఎలా జీవించారు అనేసి, ఆయన జీవనాధారం ఏంటి అని మొత్తం ఆయన జీవితం గురించి అంతా కూడా ఫొటోస్లో చూస్తే మొత్తం తెలుస్తుందండి. చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు ఆయన ఎలా ధ్యానం చేశారు ఏంటి అనేది అంతా కూడా తెలుస్తుంది. అంతా కూడా భోజనం హాల్ అండి. సో వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఏమి కూడా మీరు మిస్ అవ్వకుంటారు, డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.